మీకు తెలుసు కదా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం అని. నాకే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా ఇష్టం. ఏటీపీయూ డాట్ ఇన్ అనే వెబ్సైట్ నుంచి ఆత్రేయపురం పూతరేకులు అయితే పంపించారు. వీళ్ళ దగ్గర పూతరేకుల్లోనే టెన్ వెరైటీస్ ఆఫ్ పూతరేకులు ఉన్నాయి. వరల్డ్లోనే బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఈ ఆత్రేయపురం పూతరేకులు. కాజు బాదం పిస్తా పూతరేకులు. పూతరేకులు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందులో ఆత్రేయపురం పూతరేకులు అంటే అస్సలు ఆగలేం. తింటుంటేనే కరిగిపోతుంది. ఫుల్ డ్రై ఫ్రూట్స్తో టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళది ఉమెన్ ఎంపవర్మెంట్ అనమాట. చుట్టుపక్కల విలేజెస్లో ఉన్న ఉమెన్స్ని తీసుకొచ్చి వాళ్ళతోని ఈ పూతరేకులు చేపిస్తారు. అందుకోసమైనా సరే వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. నార్మల్గా పూతరేకులు అంటేనే చెవి కోసేసుకుంటాం, అందులో టెన్ వెరైటీస్ ఆఫ్ పూతరేకులు అంటే అసలు ఆగగలమా? షుగర్ ఫ్రీ పూతరేకులు, డేట్స్తో చేసిన కాజు బాదం పిస్తా పూతరేకులు. ఇది వీళ్ళ సిగ్నేచర్ ప్యాక్. హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో వీళ్ళ స్టోర్ కూడా ఉంది. స్టోర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎప్పుడైనా సరే మనకి ఆత్రేయపురం పూతరేకులు తినాలి అనిపిస్తే టాక్ మనీ ఏటీపీయూ డాట్ ఇన్ వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తాయి.
Thank you అమ్మా, చాలా బాగుందా? Super. Thank you.
Bye bye.
Bye bye.